Bollywood నటుడు Aamir Khan వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలు. ఇక నటి Genelia Deshmukh సుమారు వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. ఇప్పుడు Sitaare Zameen Par చిత్రంలో కలిసి నటించారు. కాగా తమ Age Gap పై వస్తోన్న ట్రోల్స్ పై Aamir Khan ఇలా స్పందించాడు. స్టార్ హీరో ఆమిర్ ఖాన్కు Bollywood నటుడు ఉన్న మరో పేరు మిస్టర్ పర్ఫెక్షనిస్ట్. దీనికి తగ్గట్టుగానే ఎలాంటి పాత్ర ఇచ్చినా Aamir Khan దానికి ప్రాణం పోస్తాడు. కుర్రాడిలా కనిపించమన్నా అందుకు తగ్గట్టుగా మారిపోతాడు. అలాగే వృద్ధుడిలా నటించమన్నా అందుకు తగ్గట్టుగానే బరువు పెంచుకుంటాడు. ఇప్పుడు Aamir Khan Sitaare Zameen Par సినిమాలో దాదాపు నలభై ఏళ్ల వ్యక్తి పాత్రను పోషిస్తున్నాడు. నిజ జీవితంలో Aamir Khan సుమారు వయసు అరవై సంవత్సరాలు. ఈ సినిమాలో ఆమీర్ జెనీలియా దేశ్ముఖ్తో జత కట్టాడు. ఆమె వయసు ఇప్పుడు సుమారు ముప్పై ఏడు సంవత్సరాలు. Aamir Khan, జెనీలియా మధ్య సుమారు ఇరవై మూడు సంవత్సరాల Age Gap ఉంది. అయితేనేం Sitaare Zameen Par చిత్రంలో కలిసి నటించారు. ఆశ్చర్యకరంగా జెనీలియా ఒకప్పుడు Aamir Khan మేనల్లుడు ఇమ్రాన్ ఖాన్తో హీరోయిన్గా జతకట్టింది. ఇప్పుడు ఆమీర్ ఖాన్తో స్క్రీన్ షేర్ చేసుకుంటోంది. ఈ నేపథ్యంలో వీరిద్దరి Age Gap పై సోషల్ మీడియాలో ట్రోల్స్ వస్తున్నాయి. తాజాగా ఈ విమర్శలపై Aamir Khan స్పందించాడు. తన సినిమా ప్రమోషన్లలో భాగంగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన Aamir Khan నటులు, నటీమణుల మధ్య వయస్సు అంతరం గురించి స్పందించాడు. చాలా కాలం క్రితం ఇమ్రాన్ ఖాన్ జెనీలియాతో జత కట్టింది. కానీ ఇప్పుడు ఇమ్రాన్ నా వయస్సువాడిలా కనిపిస్తున్నాడు. ఈ చిత్రంలో నేను, జెనీలియా నలభై ఏళ్ల వయసు ఉన్నవారి పాత్రలు పోషించాం. జెనీలియా ఇప్పుడు దాదాపు ఆ వయసులోనే ఉంది కదా. నాకు ఇప్పుడు అరవై ఏళ్లు. ఇప్పుడు మన దగ్గర VFX Technology ఉంది. కానీ గతంలో నేను పద్దెనిమిది ఏళ్ల పాత్ర పోషించాల్సి వస్తే నేను ప్రోస్థేటిక్స్ మేకప్ చేయించుకోవాల్సి వచ్చేది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అనిల్ కపూర్ ఎనభై ఏళ్ల వ్యక్తి పాత్రను పోషించాడు. అప్పుడు అతను యువకుడు. ఇప్పుడు విఎఫ్ఎక్స్ విషయంలో నటులకు వయోపరిమితి లేదు అని Aamir Khan చెప్పుకొచ్చారు. I am excited to see the on-screen chemistry of this unconventional pairing of Aamir Khan and Genelia. మండుతున్న హృదయం pic dot Twitter dot com slash ojwihna Debbie at హూడేబీ మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు Sitaare Zameen Par సినిమా జూన్ ఇరవైన విడుదల కానుంది. ఇది చాంపియన్స్ సినిమాకి రీమేక్. ఈ సినిమాలో చాలామంది కొత్త ఆర్టిస్టులు నటించారు. Aamir Khan Y Genelia Deshmukh and Bollywood Hungama Style Icons Summit రెండు వేల ఇరవై ఐదు hashtag Sitaare Zameen Par hashtag Genelia Deshmukh hashtag Aamir Khan hashtag Aamir Khan Productions Aamir Khan F C Peru pic dot Twitter dot com slash ఒకటి T S Z P V W L W D Aamir Khan F C Peru Peru at Aamir Peru June ఆరు రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.